డిప్రెషన్ అనేది కేవలం మనసుకి సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మన ఆహారపు అలవాట్లతో కూడా బలమైన సంబంధం ఉన్న స్థితి. Shine advanced homeo clinic అందిస్తున్న Depression diet చార్ట్ ద్వారా మీ మూడ్ను మెరుగుపరుచుకుని ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందండి. రోజును ఒక గ్లాస్ గోరు వెచ్చని నీరు మరియు నిమ్మరసంతో ప్రారంభించండి. ఉదయం అల్పాహారంలో ఓట్స్, పప్పు ధాన్యాలు, అరటిపండు, అక్రోట్, బాదం వంటి మైండ్ బూస్టింగ్ ఆహారం తీసుకోండి. ఇవి బ్రెయిన్కు అవసరమైన సెరటోనిన్ను పెంచుతాయి. మధ్యాహ్న భోజనంలో బ్రౌన్ రైస్, గ్రీన్ సాలడ్, పాలకూర, క్యారెట్, బీట్రూట్ వంటి ఐరన్ మరియు ఫోలేట్ రిచ్ ఫుడ్స్ చేర్చండి. సాయంత్రం సమయంలో ఒక కప్పు గ్రీన్ టీ లేదా నిమ్మ టీ తీసుకుంటే మానసిక ప్రశాంతత పెరుగుతుంది. రాత్రి భోజనంలో తేలికపాటి ఆహారం, ఉడికించిన కూరగాయలు, మొలకలు, పప్పులు తీసుకోండి. శ్రద్ధ పెట్టాల్సిన విషయం ఏమిటంటే జంక్ ఫుడ్, అధిక కాఫీ, చక్కెర ఎక్కువగా ఉన్న పదార్థాలను తప్పించుకోవాలి. మానసిక ఆరోగ్యం కోసం సరైన ఆహారం అనేది మొదటి అవసరము. Shine advanced homeo clinic, మీ ఆరోగ్యం, మీ ప్రశాంతత మా బాధ్యత.